ఈ వన్ అని ఇచ్చుకుందాము దీంట్లోన హెలో అనే ఇచ్చుకుందాము సో ఇది ఎలా వస్తుంది మనకు ఒకసారి డిలోడ్ చేసి చూద్దాము ఇలా వచ్చింది కదా హెలో అనేది మనం ఇప్పుడు సేఎస్ఎస్ లోన ఈ ఐడి సెలెక్టర్స్ ని యూజ్ చేసి చేద్దాం ఐడి సెలెక్టర్స్ రిప్రజెంట్ చేసేది వచ్చేసి మనకి హ్యాష్ అనమాట హ్యాష్ ఆ ఐడి నేమ్ ఫస్ట్ ఐడి సెలెక్టర్స్ గురించి చూద్దాము ఇట్ ఈస్ యూజ్ టు అప్లై డిజైన్స్ యూనిక్లీ రిప్రజెంటింగ్ బై సింపుల్ హ్యాష్ ఇట్ ఈస్ కేస్ సెన్సిటివ్ అండ్ ఇట్ హ్యావింగ్ మోర్ ప్రయారిటీ దెన్ ది ఎలిమెంట్ సెలెక్టర్ అర్థమైంది కదా మీకు సింపుల్ ఇంగ్లీష్ అర్థం కాకపోతే మీకు తెలుగులో కూడా చేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో దీనికి వచ్చేసి మనం టెక్స్ట్ అలైన్ సెంటర్ పెట్టుకొని దీనికి కలర్ వచ్చేసి రెడ్ ఇద్దాము మరి కలర్ తర్వాత టెక్స్ట్ డెకరేషన్ అండర్ అండర్లైన్ ఇద్దాము మీకు షార్ట్ కట్స్ కూడా అక్కడ ఎంటర్ అవుతుంటాయి మీరు బాగా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి షార్ట్ కట్స్ ఉంటే మనకి వర్క్ అనేది తొందరగా అయిపోతుంది సో ఇలా ఐడి సెలెక్టర్ అనేది వర్క్ అవుతుంది ఐడి అనేది మనం ప్రతి ఒక్క కి సేమ్ ఇవ్వకూడదండి అది యూనిక్గానే రిప్రజెంట్ చేయాలి కావాలంటే మనం అలా కామన్గా కావాలన్నప్పుడు మనం సేసెస్ని సేసెస్లోనే క్లాస్ సెలెక్టర్స్ని యూజ్ చేస్తాము సో నెక్స్ట్ వచ్చేసి మనకి క్లాస్ సెలెక్టర్స్ చూద్దాము ఐడి సెలెక్ట్ అనేది యూనిక్ ఇది మోర్ ప్రియారిటీ దేని అదర్ అనమాట అంటే ఎలిమెంట్స్ సెలెక్టర్ ఉంది కదా అంటే ఫస్ట్ది దానికంటే దీనికి కొంచెం ప్రియారిటీ ఎక్కువ ఉంటుంది మనము దీనికి అప్లై చేసిన దీంట్లో అప్లై చేసిన ప్రాపర్టీస్ని మళ్ళీ దీనిలో ఏదో ఒక చోట ఐడి పెట్టి ఆ ఐడిని బేస్ చేసుకుని సేస్ స్టైల్స్ రాస్తే ఈ ఐడి బేస్ చేసుకుని సేస్ స్టైలే అప్లై అవుతాయి అనమాట సో అందుకని ప్రియారిటీ ఎక్కువ నెక్స్ట్ వచ్చేసి మనకి క్లాస్ సెలెక్టర్ క్లాస్ సెలెక్టర్ అంటే ఏం లేదు ఎలా తీసుకుందాము ఇక్కడేం అంటే వాల్ రాద్దాము సో ఒకసారి అవుట్పుట్ అయితే చూద్దాము మనకి స్టార్టింగ్లోనే వస్తుంది కదా సో ఇక్కడనే వచ్చేసిందా ఓకే ఎందుకంటే మనం ట్యాగ్ నేమ్ యూజ్ చేసినాం కదా సో అందుకు వచ్చింది సో హెచ్డి యూజ్ చేద్దాము హెచ్టీకి అయితే మనం డైరెక్ట్గా ఇవ్వలేదు కాబట్టి నెక్స్ట్ దీనికి మనం సేస్ చేసినాయి క్లాస్ యూజ్ చేసి చేద్దాము క్లాస్ వచ్చేసి యూ నీట్ యూజ్ ఎ క్లాస్ అట్రిబ్యూట్ ఇన్ ఆర్డర్ టు సెలెక్ట్ ఏ ట్యాగ్ రిప్రజెంటింగ్ డాట్ నోటేషన్ ఇట్ ఈస్ కేస్ సెన్సిటివ్ క్లాస్ ఈజ్ నాట్ యూనిక్ అర్థమైంది కదా మనకి క్లాస్ అనేది యూనిక్ గా ఉండాల్సిన అవసరం లేదు కాకపోతే స్పెల్లింగ్లు అనేటివి కరెక్ట్ గా రాయాలి ఐడి కూడా అంతే మనం స్పెల్లింగ్స్ అనేటివి కరెక్ట్గా రాకపోతే అది మనకి అప్లై అవ్వం అనమాట సిఎస్ఎస్ రాసినది అంతా కూడా అప్లై అవ్వదు ఎక్స్ట్ డెకరేషన్ అండర్లైన్ కలర్ మనకి ఇందులో అండర్లైన్ ఒకటే కాదు ఓవర్లైన్ అనే ప్రాపర్టీ కూడా ఉంటుంది అది కూడా చూద్దాం ఒకటేసారి కలర్ వచ్చేసి